Hi friends, good morning friends, welcome to మా ఇంటి ముచ్చట్లు. టైం వచ్చేసి ఏడు అవుతుంది. మా బాబు మా బాబుతో ఆడుకోవడానికి వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చింది. అది కూడా ఫ్రెండ్స్ చూస్తుంది. ప్రవీణ్ ఏమి ఇంకా లేగలేదు. ఆ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మా కూరలు ఏంటంటే, మా ప్రవీణ్కి ఏమో క్యారెట్, మా మామయ్యకి నాకేమో కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే చేయాలనుకుంటున్నా. క్యారెట్ క్యారెట్ కర్రీ అయితే బాగా బాగా తింటాడు మా బాబు ప్రవీణ్. క్యారెట్ తురిమి కూర అయితే వండాలి. ఇలా తురిమేసి కూర వండుకుంటే బాగుండిద్ది. అల్లం పేస్ట్ వేసి, అల్లం అల్లం పేస్ట్ మగ్గినాక క్యారెట్ తురిమింది వేసుకొని వండుకుంటే సూపర్గా ఉండిద్ది. మా గుడివాడలో చూడండి ఫ్రెండ్స్, భయంకరంగా పట్టేసింది మబ్బు. వర్షం మాత్రం అమ్మ కొట్టుడు కొట్టేస్తుంది. వర్షం వస్తుంది ఫ్రెండ్స్ మాకు. వాళ్ళ సెకండ్ సాటర్డే కరెంట్ కూడా ఉండదు మాకు. అసలు వర్షం అయితే మామూలుగా పడట్లేదండి. వర్షం వచ్చేస్తుంది, కరెంట్ లేదు. ఇప్పుడేమో కూర అయితే వండుతున్నా. మా బాబుకి క్యారెట్ తురిమి క్యారెట్ కూర వండుతున్నా. మొత్తం చూ చీకటే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఒకవైపు ఏమో అన్నం పెట్టి అన్నం ఉడుకుతుంది, ఇంకోవైపు ఏమో క్యారెట్ కానీ ఇక్కడ కర్రీ చూపిద్దామంటే కరెంట్ లేదు, చీకటిగా ఉంది. ఇదిగో క్యారెట్ తురిమాను. క్యారెట్ కూర వండినాక అయితే మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఈ క్యారెట్ కూర అయితే వండుతున్నాను. అల్లం పేస్ట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి బాగా మగ్గినాక క్యారెట్ తురుము అయితే వేసుకోవాలి. మాకు వర్షం అయితే మామూలుగా పడట్లేదు, ఎమ్మ కొట్టుడు పడుతుంది. ఇంకా క్యారెట్ మగ్గాలి, కొంచెం మగ్గినాక కారం ఉప్పు అవి వేసుకోవాలి. ఈరోజు అయితే మూడు రోజులు బట్టలు ఈరోజు ఉతికా. వర్షం ఇలా బీభత్సంగా వస్తుంది. స్లాబ్ నిండా ఆరేసా బట్టలు మొత్తం తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను. వర్షం ఇప్పుడు తగ్గేటట్టు అయితే లేదు. అన్నం అయిపోయింది. కూర సరిపడా ఉప్పు, పసుపు, సరిపడ కారం వేసేసి వేసాను. ఇప్పుడు కొంచెం మగ్గినాక ఇంకా అయిపోయినట్టు. కర్రీ కొంచెం మగ్గితే కారం వాసన పోతే ఆపేసుకోవచ్చు. క్యారెట్ కూర కూడా అయిపోయింది. అన్నమును క్యారెట్ కూర అయిపోయినాయి. మా మావికి నాకు ఈరోజు కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే చేయాలనుకుంటున్నా. రెండు కోడిగుడ్లు, ఇదిగో రెండు గుడ్లు, కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని కళాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకున్నాం. కొంచెం ఆయిల్ పెట్టి ఎక్కినాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేద్దాం. మరి సా సగం సాటర్డే కదా, మాకు కరెంటు పోయిద్ది, అందుకనే ముందుగానే వేరు ఎల్లుల్లిపాయలు జీలకర్ర కొంచెం కారం వేసి మిక్సీ అయితే పట్టేసుకున్నా. పేస్ట్ లాగా తయారు చేసేసుకున్నాం ముందే, కరెంటు పోయిద్ది అని. అలాగే కరెంటు తీస్తాడు. ఈ మగ్గేలోపు గుడ్లు కట్ చేసుకున్నాం. లోపల ఉన్న అది సొన్న తీసేసి కట్ చేసుకోవాలి. వర్షం పడుతుంది కదా, వేడి వేడి అన్నంలో ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం వేసుకుని తింటే అసలు సూపర్ ఉండిద్ది. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయి. ఈ పేస్ట్గా తయారు చేసుకున్న ఈ కారం అయితే వేసేస్తున్నా, వెల్లుల్లి కారం. మళ్ళీ విడిగా కారం ఏమి వేసుకోము అసలు, దీంట్లో కొంచెం కారం వేసి మిక్సీ పట్టాం కదా. ఇది పేస్ట్లా తయారు చేసుకున్నాం ఎల్లుల్లిపాయల కారం. ఇది వేసేస్తే మగ్గిపోయినాక ఇది ఇంకా గుడ్డు ముక్కలు వేసేయాలి కదా, ఈ ముక్కలు వేసేసుకోవడమే. వేసుకున్నాక ఈ కారం కలిసేటట్టు, గుడ్డు ముక్కలకి కారం కలిసేటట్టు వేపుకుంటే అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇది చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. చాలా సింపుల్. కూరగాయలు ఇంట్లో ఏమి లేవని అప్పుడు ఇలా చేసుకొని తిన తినండి ఫ్రెండ్స్ ఒకసారి. చాలా ఈజీ, చాలా తొందరగా అయిపోయిద్ది. మేమైతే ప్రార్థనకి వెళ్ళొస్తాం, నువ్వు అన్నం పెట్టుకొని తినేసేయి.
బాయ్.
చర్చికి అయితే వెళ్ళొచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. మా తోడుకోళ్ళు నేను మా బాబు వస్తున్నాం ఫ్రెండ్స్. ఆడుతున్నాడు, వర్షం పడుతుంది, ఇంక లోపల తీసుకొచ్చి లోపల కూర్చోబెడుతుంది. ఇదా చిన్నోడా చిన్నట్టుండు అన్నయ్య లోపల తీసుకున్నాడు.
డాలి కూడా కావాలి.
దాని ముగ్గురు ఇంట్లోకి పండి, వర్షం పడుతుందిగా.
ఆడుకున్నాం.
దాని రండి. ఇదిగోండి ప్రవీణ్ స్వెటర్ కూడా వేసుకున్నాడు, వర్షం పడుతుందని. ఇంకా ప్రవీణ్తో ఆడుకోవడానికి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు ఫ్రెండ్స్.
ఏమంట ఆడుకున్నా? బుక్కులాట బుక్కులాట ఆడుకున్నాం.
పురుగులాట.
ఏ గాలి ఎలా పోతుంది?
పురుగులాట.
అమ్మ పూలు ఉన్నాయి కదా నీకు, ఆడుకున్నావు మరి.
గోళీలు అంట ఆడుతున్నారు.
అమ్మే అమ్మ నాకు గోలి ఇవ్వ రాముగారు. ఆహా జిరిబి బాల్
జీరుమాల కవర్లు ఉన్నాయా?
ఇవ్వు ఆడుకుంటా.
ఆడుకో ఆడుకో.
దాలి అయ్యే చూదో
ఏ డాలి ఇవ్వ అన్నకే ఇచ్చే దాంట్లో ఆడుకో డాలీతో.
ఇస్తా.
ఇవ్వు, అది కూడా ఇచ్చే, కవర్ కూడా ఇచ్చే.
ఈ కవరా?
ఏంటో మీ ఎక్క పెట్టుతుంది గుండె.
ఇప్పుడైతే మేము భోజనం భోజనం చేస్తున్నాం. అవును, ఇప్పుడు ఇంకా మా మామయ్య మా ప్రవీణ్ నేను భోజనం అయితే చేస్తున్నాం. కూరలు వచ్చేసి పొద్దునవే మా ప్రవీణ్కి ఏమో క్యారెట్, మా మామయ్యకేమో మా మామయ్యకి నాకు కోడిగుడ్డు వెల్లుల్లి కారం. ఈ పూటకి వేసుకొని కొంచెం బట్టి డాడీ తీసుకుంటానే రా నువ్వు.
ఆగు.
అరే ఏం చేస్తున్నావు? కాలుతుంది అన్న చల్లారుతున్నావు డాడీకి.
ఆహా చదువుతా.
మా బాబు తినిపించేసి ఇప్పుడైతే నేను తింటున్నాను. కోడిగుడ్డు వెల్లుల్లి కారం వేసుకుని తింటున్నా. ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. మధ్యాహ్నం తినలేదు, అందుకని ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తున్నాను. బాగుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా సింపుల్, తొందరగా అయిపోద్ది. చాలా రుచిగా ఉంది. మా ముగ్గురు భోజనాలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు మా బాబుకి ట్యాబ్లెట్లు అయితే వేస్తున్నాను. ట్యాబ్లెట్లు కూడా వేసాను. వీడియో కనుక ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends.
నచ్చితే బెల్ ఇస్తుంది, బెల్ కొట్టండి, చేసేయండి, బెల్ కొట్టండి.
Bye bye
bye bye. నాకు ఇయ్యా.
bye bye friends.